नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
డిసెంబర్ 27, 28 జరిగే గ్రామ పంచాయతీ కార్మికుల టోకెన్ సమ్మెను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
డిసెంబర్ 27, 28 తేదీలలో జరిగే గ్రామ పంచాయతీ కార్మికుల 2 రోజుల టోకెన్ సమ్మెను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
27, 28 తేదీలలో అన్ని మండల కేంద్రాల్లో జరిగే 2 రోజుల టోకెన్ సమ్మెను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేయాలి.
పోరాడదాం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వేతనాలు పెంచాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అనేక వినతులు ఇవ్వడం జరిగింది. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఈ శాఖ మంత్రి సీతక్క గారితో సహా పంచాయతీరాజ్ కమిషనర్ గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద ఎలాంటి ప్రకటనలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల 27, 28 రెండురోజుల పాటు టోకెన్ సమ్మె నిర్వహించాలని మొన్న డిసెంబర్ 15న చలో హైదరాబాద్ కార్యక్రమం సందర్భంగా ఎక్కడికక్కడ గ్రామ పంచాయతీ కార్మికుల్ని అక్రమంగా అరెస్టు చేసి హైదరాబాద్ చేరుకున్నా కూడా అక్కడ కూడా అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. ఆ అక్రమ అరెస్టులు నిరసనగా ఎన్నో అనేక కార్యక్రమాలు కూడా జిల్లాలో నిర్వహించడం జరిగింది. అలాగే రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల 27, 28 రేపు ఎల్లుండి 2 రోజుల పాటు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద 2 రోజుల పాటు టోకెన్ సమ్మె నిర్వహించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. ఈ టోకెన్ సమ్మె సందర్భంగా గ్రామ పంచాయతీలోని అత్యవసర సేవలన్నింటినీ కూడా నిలుపుదల చేస్తూ ఈ టోకెన్ సమ్మె 2 రోజుల పాటు జరగాలని జిల్లా కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. ఈ విషయాన్ని జిల్లాలోని అన్ని గ్రామాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ నెల 30న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ సమావేశం ఉన్నందున ఆ సమావేశానికి మన సమస్యను చేరేలా, ఆ సమావేశంలో మన సమస్యలపై ప్రస్తావించేలా పెద్ద ఎత్తున మన ఈ 2 రోజుల పాటు టోకెన్ సమ్మె జరగాలని జిల్లాలో సిఐటి జిల్లా కమిటీ గ్రామ పంచాయతీ కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తుంది.
గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు సమస్యలను పరిష్కరించాలని, ప్రధానంగా పెండింగ్ జీతాలను అందించాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా కనీస వేతనము అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని తదితర డిమాండ్ల మీద తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ మరియు అన్ని కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో డిసెంబర్ 27, 28 తేదీల్లో 2 రోజుల పాటు మరి టోకెన్ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని మండల కేంద్రాల్లో ఎంపీడీఓల ఆఫీసుల ముందు ఆ మండలాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా 2 రోజుల పాటు విధులు బహిష్కరించి ఆ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా మన గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు ఏదైతే పారిశుద్ధ సిబ్బంది కావచ్చు, పంప్ ఆపరేటర్స్ కావచ్చు, అదేవిధంగా ట్రాక్టర్ డ్రైవర్లు, కారోబార్లు, బిల్ కలెక్టర్లు అందరూ కూడా అందరి సమస్యల మీద ఈ 2 రోజుల పాటు సమ్మె జరుగుతూ ఉంది. ప్రభుత్వం దృష్టికి మన సమస్యలను పెద్ద ఎత్తున తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో జరుగుతున్నటువంటి ఈ టోకెన్ సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు కూడా పూర్తిగా విధులు పనులు బంద్ చేసి పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పట్టించుకోలేదు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చే ముందు గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె సందర్భంగా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, పర్మనెంట్ చేసి వేతనాలు పెంచుతామని చెప్పి అనేక హామీలు ఇచ్చింది. ఇప్పటికీ సంవత్సరం దాటినా కూడా ఎన్నో సందర్భాల్లో ఆందోళన పోరాటాలు, అధికారులు కావచ్చు, మంత్రులను కలిసినా కూడా మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న గ్రామ పంచాయతీ ఆధ్వర్యం, యూనియన్ ఆధ్వర్యంలో మన చలో హైదరాబాద్ చేపట్టిన సందర్భంగా కూడా సమస్యలు పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వము మరి అట్టి ధర్నాను, ఆ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అడ్డుకునే విధంగా అక్రమ అరెస్టులు కూడా చేయడం జరిగింది. మరి ప్రభుత్వము మన పట్ల వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మన సమస్యలను పరిష్కరించాలనే డిమాండ్తో జరుగుతుంది. కాబట్టి మరి 30వ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశం కూడా జరుగుతున్నందున ఈ 2 రోజుల పాటు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని మండల కేంద్రాలలో మన టోకెన్ సమ్మె ద్వారా మన యొక్క డిమాండ్లను ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో భాగంగా జరుగుతున్న సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు 2 రోజులు పనులు బంద్ చేసి పాల్గొనాలని, రాజన్న సిరిసిల్ల జిల్లాలో అన్ని మండలాలలో కూడా పనులు బంద్ చేసి ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.